ఎడారి యుద్ధంతో మాకు సంబంధం లేదు, ఇది ట్రంప్ తొలుత చెప్పిన మాట. ఖమేనీ బేషరతుగా లొంగిపోవాలి, ఇది ట్రంప్ ఇప్పుడు చెబుతున్న మాట. ట్రంప్ స్వరం మారింది, అమెరికా ఆలోచన మారింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సాగుతున్న పరస్పర ఘర్షణలో ట్రంప్ తీసుకున్న వైఖరి గేమ్ చేంజర్గా మారుతుందా? ఇజ్రాయెల్ ఇరాన్ గొడవ కాస్త ఇరాన్ అమెరికా ఫైట్గా మారుతుందా? ఇరాన్ అధినేత ఖమేనీకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. బేషరతుగా లొంగిపోవాలని ట్రంప్ ఏకవాక్య హెచ్చరిక చేశారు. సోషల్ మీడియాలో వరుసగా ట్రంప్ వార్నింగ్ పోస్ట్ పెడుతున్నారు. ఆ పోస్ట్ మనం చూస్తున్నాం. అన్కండిషనల్ సరెండర్, జస్ట్ ఒక్క సెంటెన్స్ అంతే. ఇరాన్ సుప్రీం లీడర్ని ఇప్పటికైతే అంతం చేయబోమంటున్నారు ట్రంప్. సుప్రీం లీడర్ ఎక్కడ దాక్కున్నారో మాకు తెలుసు. ఖమేనీ సురక్షితంగా ఉన్న ప్రాంతాన్ని దెబ్బ కొట్టడం మాకు చాలా ఈజీ, కానీ ఇప్పుడు మేము ఆ పని చేయదలుచుకోలేదు. అయినా సరే మా ఓపిక నశించిపోతోందంటూ హెచ్చరిస్తున్నారు ట్రంప్. ఇజ్రాయెల్ ఇరాన్ వార్లోకి అమెరికా ఎంటర్ కావడం లాంఛనమేనా? ఇరాన్పై అగ్రరాజ్యం మెరుపు దాడులు చేయొచ్చా? సీన్ చూస్తుంటే అలాగే కనిపిస్తోంది. నిన్న జీ సెవెన్ సదస్సు నిర్వహిస్తున్న కెనడా నుంచి ట్రంప్ హుటాహుటిన అమెరికాకి తిరిగి రావడం, పనిలో పనిగా సిచ్యువేషన్ రూమ్ ఏర్పాటు చేయాలని ట్రంప్ ఆదేశించడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.